హాయ్ అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు కింద కామెంట్లో చెప్పండి. అలాగే నేను నిన్నటి వీడియోలో చెప్పాను కదా, వీడియోస్ ఎందుకు లేట్ అయ్యాయి అనేది. అది వచ్చేసి కారణమైతే ఇదేనండి, మామయ్యది వర్ధంతి vlog అనమాట. అయితే ఈరోజు నేను ఏం చేశాను అనేది ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. అలాగే ముగ్గులు కూడా మన వీడియోస్లో చూపించేటప్పుడు అంత ఫాస్ట్గా చూపించకండి అక్క, కాస్త మెల్లగా చూపించండి, మాకు వేయడానికి ఈజీగా ఉంటుంది కదా అని అడుగుతున్నారు. ఇదేమంటే 7 చుక్కలు ఒక్కటి వచ్చేంత వరకు, కానీ అస్సలు ఇవాళ ఎందుకో ముగ్గు నీట్గా రాలేదు. ఎందుకంటే ముగ్గు కొంచెం తడిచినట్లుంది, నేను చూసుకోలేదు. ఆ తడవడం మూలాన వేయడానికి అంత పర్ఫెక్ట్గా రావట్లేదన్నమాట. ఇంక ఇందులో కొంచెం ఎల్లో రెడ్ కలర్స్ అక్కడక్కడ కొంచెం యాడ్ చేశాను అనమాట. చాలా సింపుల్గా ఉంటుంది, ఈజీగా వేసుకోవచ్చు. ఏ ముగ్గు అయినా మొదటిసారి వేయాలి అనుకుంటే ఒక్కసారి కనుక బుక్లో కానీ ఎలా అయినా ఒకసారి ప్రాక్టీస్ చేస్తే ఈజీగానే వచ్చేస్తుంది. తర్వాత ఈరోజు చెప్పాను కదా, పంతులు గారికి స్వయం పాకం ఇద్దామని చెప్పి ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టాను. కొన్ని ఇంట్లో ఉండే, ఇంకా కొన్ని అంటే కూరగాయలు అవి ఫ్రెష్వి అవి బయట నుంచి తెప్పించాను అనమాట. ఒక్క పూటకి వాళ్ళకి వండుకోవడం కోసం మనం స్వయం పాకం అది ఇస్తుంటాం కదా, అలాగనమాట. పప్పు, బెల్లం, నెయ్యి, నూనె, పోపు గింజలతో సహా అన్నీ అనమాట. కూరగాయలు, పండ్లు, తాంబూలం. అలాగే ఈరోజు అన్నదానం చేయాలి అని అనుకున్నాను. అంటే ముందు రోజు నైట్ డిసైడ్ అయ్యామన్నమాట. అంటే ఒకరోజు ముందు కానీ లేదంటే అదే రోజు కానీ పెట్టుకుందామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. ఎవ్రీ ఇయర్ చేస్తూనే ఉంటాం, తెలుసు కదా మీకు. ఎవరైనా కొత్తగా <laughs> వచ్చుంటే తెలియకపోవచ్చు, మనకు ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అయితే తెలిసే ఉండొచ్చు. అయితే ఏమీ ప్రిపేర్డ్గా అయితే ఏం లేను, కాకపోతే ఇంట్లో ఉన్న వాటితోనే చేశాను అనమాట. ఇంకా రైస్ ఇవన్నీ అంటే ఇంట్లో ఉంటాయి కదా, అలాగా ఒక 3.5 kgs అలాగా మొత్తం పప్పు అలాగే రైస్ మొత్తం కడిగి పెట్టేశాను అనమాట. 2 గిన్నెల్లో సపరేట్ సపరేట్గా వండుదామని చెప్పి. అయితే పెద్ద గిన్నె ఉండింది వండడానికి, కాకపోతే అది పైన ఉంది కబోర్డ్లో. ఇంకొకటి ఆ గిన్నె ఈ స్టవ్కి సెట్ అవ్వదు, దానికి మళ్ళీ సింగిల్ బర్నర్ స్టవ్ ఉంది కదా కింద, అది తెచ్చి పెట్టాల్సి వస్తుంది. ఇంకా అది పెడితే ఎట్లాగంటే <laughs> కొంచెం ఇబ్బంది అయిపోద్ది, కొంచెం చిన్నగా ఉంటుంది కదా మన కిచెన్ కానీ యూటిలిటీ కానీ. లాస్ట్ టైం చేసినప్పుడు వెజిటబుల్ బిర్యానీ చేశాను అన్నదానంకి, అప్పుడు కాస్త ఇబ్బంది అయిందని చెప్పేసి ఈసారికి ఇలా చేసేస్తున్నా. 2 గిన్నెలు సపరేట్ సపరేట్గా పెట్టి ఫస్ట్ ఒక దాంట్లో తాలింపు అయ్యాక ఇంకొక దాంట్లో అలా పెట్టుకున్నాను అనమాట. ఇలా అయితే కొంచెం కన్ఫ్యూజ్ అవ్వదు, అలాగే కొంచెం టైం కూడా సేవ్ అవుతుంది అనిపించింది.
టోటల్గా ఒక 12:30 వరకు ఇచ్చేసేయాలి అని అనుకున్నాము. అందుకని ఫస్ట్ ఇంకా స్నానం అది చేసేసి వచ్చి ఈ పనులన్నీ మొదలుపెట్టేశాను. ఫస్ట్ తాలింపు వేసేసుకుంటున్నాం. మంచిగా ఆయిల్ కొంచెం నెయ్యి వేసి తాలింపు గింజలు అవి వేసేసుకొని ఉల్లిపాయలు, మిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసాను. అలాగే కొంచెం కాజు, కొత్తిమీర ఇవన్నీ వేసా. ఎక్స్ట్రాగా ఏమి యాడ్ చేయలేదు, చాలా సింపుల్గా సాదా సీదాగా చేశాను అనమాట. వెజిటబుల్ బిర్యానీ అయ్యింటే కొంచెం వెజిటబుల్స్ కటింగ్ అది టైం పట్టేదేమో. చెప్పాను కదా ఏమీ ప్రిపేర్డ్గా లేనని, ఇంకా అప్పటికప్పుడు అలాగ అయిపోయిందనమాట. ఇంకా తగినంత వాటర్ కొలత పెట్టేసుకొని ఇలా వేసాను. ఒక గిన్నెలో అవ్వగానే ఇంకొక గిన్నెలో మొదలు పెట్టేశాను. రెండు పెద్ద స్టవ్లు కాబట్టి, అంటే బర్నర్స్ ఇటువైపు అటువైపు పెద్దది కాబట్టి సెట్ అయింది. అసలు ఎంత బాగొచ్చిందో అసలు పప్పన్నం అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా నానబెట్టేసాం కాబట్టి రైస్ కూడా చాలా బాగా అయింది. అక్కడికక్కడ ఎసరు పెట్టేసాను అనమాట. 1కి 2 గ్లాసులు చొప్పున సాల్ట్ అది అంతా వేసేసి పెట్టేశాను అనమాట. ఇటు ఇది కుక్ అవుతుంది, ఇంకా అటువైపున ఇంకో గిన్నెలో కూడా అయిపోతుంది అనమాట. ఈతల వైపు ఉన్న గిన్నె కొంచెం పెద్దగా ఉంటుంది, అటువైపుది కొంచెం చిన్నగా ఉంటుంది, కానీ కరెక్ట్గా కుక్ అయ్యాయి అనమాట రెండు కూడా. అలాగే కొంచెం పచ్చడి కోసం ఆల్రెడీ మిరపకాయలు వేయించి పక్కన పెట్టేసా. ఇవేంటంటే టమాటాలు ఇటువైపు ఇది ఉడుకుతూ ఉంటే ఖాళీగా ఎందుకు ఉండడం అని చెప్పి అటువైపున టమాటాలు అన్నీ కట్ చేసి పెట్టుకున్నా. అలాగే ఒక 2 కట్టలు పుదీనా, 2 కట్టలు కొత్తిమీర, కొంచెం పసుపు ఇవన్నీ వేసేసి వీటిని కూడా ఇంకా ఆయిల్లో మగ్గించేస్తున్నా. ఇదంతా దగ్గరికి అయిన తర్వాత చల్లారాలి కదా, ఈ చల్లారేంత వరకు నేను ఇంకా మజ్జిగ అది చేద్దాం అనుకుంటున్నా. నేను చేసిందల్లా ఒక పప్పన్నం, పచ్చడి, మజ్జిగ అంతే అనమాట. ఇంకా ఎక్స్ట్రాగా ఏం పెట్టుకోలేదు. ఒక 50 మెంబర్స్కి అని అనుకున్నాను అనమాట. అయితే ఎప్పుడూ లాగే ఆ ప్యాకింగ్ అదంతా కూడా ఇంట్లోనే చేసుకున్నాము, చూపిస్తాను వీడియోలో. అయితే ఇక్కడ మజ్జిగ అంతా పెరుగంతా చక్కగా కలిపేసి అందులో సాల్ట్ అది యాడ్ చేసి వాటర్ కంప్లీట్గా యాడ్ చేసి చాలా చిక్కటి పెరుగు అనమాట. ఇందులోనే పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, కొత్తిమీర, సాల్ట్ ఇవన్నీ, కొంచెం జీరా పౌడర్ ఇవన్నీ వేసి కలిపేసాను అనమాట. ఇంకా ఇదంతా ప్యాక్ చేసేయడమే. దీంతో ఇంకా అయిపోయింది ఇక్కడికి. ఆ టమాటాలు కూడా చల్లారగానే దాన్ని కూడా గ్రైండ్ చేసేస్తాను. ఈలోగా అయిపోయినవన్నీ తెచ్చి ఇక్కడ కొంచెం ఫ్యాన్స్ అవి వేసేసి వీళ్ళ ముందు పెట్టేశాను. వీళ్ళంతా చక్కగా హెల్ప్ చేస్తారనమాట. ఇది నాకు హాలిడే టైంలో రావడం ఇంకా ఈజీ అనిపించింది. పిల్లలు కూడా ఇంటి దగ్గరే ఉంటారు కదా, ఆల్మోస్ట్ వీళ్ళు ఇంటి దగ్గర ఉన్నప్పుడే పెట్టుకుంటాను. అందులోనూ ఈరోజు కలిసి రావడం ఇంకా బాగా అనిపించింది అనమాట. ఇంక ఇలా అన్నీ వీళ్ళ ముందు పెట్టేస్తే వీళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కటిగా ప్యాక్ చేస్తుంటారు. పిల్లలకి ఏదైతే ఈజీగా ఉంటుందో అదే చేపించాము వాళ్ళతో. వాళ్ళకు అలవాటే అనమాట. ఇంకా ఎప్పుడు చేస్తూనే ఉంటాం కదా, తెలుసు కదా ఇంట్లో బర్త్డేలు కానీ ఏవైనా ఇలాంటివి జరిగినప్పుడు తప్పకుండా ఇలా ఒక్కరికైనా భోజనం పెట్టాలి అని చాలా ఇష్టం అనమాట నాకైనా మా వారికైనా.
అంటే అంటూ ఉంటారు కదా, ఈ చేతితో చేసే దానం ఇంకో చేతికి తెలియకూడదు అని అంటూ ఉంటారు. అంటే అలా చెప్పలేనివి చాలానే ఉంటాయి బయట చేసేవి. ఇదేంటంటే మా మనసు తృప్తి కోసం అన్నమాట. ఇది ఒక్కరికైనా ఆకలి తీరుతుంది అని అనిపిస్తుంది కదా, అలాగనమాట. మేము దేవస్థానాల్లో కూడా మామయ్య పేరు మీద, అత్తమ్మ పేరు మీద మనీ అనేది రాస్తూనే ఉంటాము. ఇది ఏంటంటే స్వయంగా చేతులతో చేసి పెట్టేది, ఇది ఒక ఆనందం. ఇంకా అన్నీ ప్యాకింగ్ అనేది అయిపోయింది. కొంచెం మేము ఏం చేసామంటే అన్నం అంతా పెట్టిన తర్వాత కాస్త ఫ్యాన్ గాలికి అలా పెట్టామన్నమాట. మరి వేడి వేడిది పెట్టడం కరెక్ట్ కాదని చెప్పి అవి కాస్త అటు చల్లారుతుండగానే నేను ఇటువైపు చట్నీ అంతా సర్వ్ చేసేసాను. మా వారేమో మజ్జిగ ప్యాకెట్లు అవి కలిపేస్తున్నారు. పిల్లలేమో కాస్త చల్లారిన తర్వాత అన్నీ ప్యాక్ చేసేస్తున్నారనమాట. ఇంకా వీళ్ళకి ఇట్లా ర్యాపింగ్ అంటే చాలా ఇష్టము. ఇదంతా అయిన తర్వాత అన్నీ ఇంకా బ్యాగ్లో సర్దుకొని వెళ్ళిపోవడమే. అన్నీ కూడా దాదాపు కొంచెం మజ్జిగ ప్యాకెట్లు కాస్త తక్కువైపోయాయి, అంటే ఒక్కొక్కరు డబుల్ డబుల్గా అలా తీసుకున్నారు. ఇంకా లంచ్ వచ్చేస్తే ఒక 50కి 51 ఏమో వచ్చాయనుకుంటా, అంతే. 50 అనుకున్నాను, 51 అయ్యాయి. 3.5 kg rice సరిపోయింది. ఇంకా ఎప్పుడు వెళ్ళే ప్లేస్కే వెళ్ళున్నాము. ఇక్కడైతే ఏంటంటే ఈజీగా వీళ్ళందరూ రెడీగా ఉంటారు. ఎప్పుడు వెళ్ళినా వీళ్ళ దగ్గరికే బెటర్ అనిపిస్తుంది. చక్కగా తినేస్తారు, హాయ్ వాళ్ళు ఎప్పుడు గుర్తుపట్టి వచ్చేస్తారనమాట అలాగా. అయితే గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళున్నాం ఫస్ట్. అక్కడ ఆల్రెడీ ఎవరో ఫుడ్ డొనేట్ చేస్తున్నారు. సరే ఇంకా ఎందుకు ఇక్కడ ఉంది కదా ఫుడ్ అని చెప్పేసి మళ్ళీ ఎప్పుడొచ్చే ప్లేస్కే వచ్చున్నాం అనమాట. నెక్స్ట్ టైంకి ఇంకా కొంచెం ఎక్కువ మెంబర్స్కి చేయాలి అని అనుకున్నాము. కానీ ఎంత బాక్సెస్ తీసుకెళ్ళినా చాలదండి, ఇంకా ఎక్కువ తీసుకొచ్చి ఉంటే బాగుండు అనిపిస్తుంది. అంటే ఎక్స్ట్రాగా మజ్జిగ ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్స్ ఏంటంటే వెళ్ళేటప్పుడు ఒక పెద్ద బ్యాగ్ తీసుకున్నాం. ఇంకా మిగిలిన వాళ్ళకంతా మిగిలిన వాటర్ ప్యాకెట్స్ అన్నీ కూడా పంచేసామన్నమాట. కరెక్ట్ 1 కల్లా అంతా అయిపోయింది. ఆ టైం కల్లా ఇచ్చేయాలి, మరీ లేట్ కూడా అవ్వకూడదు అని చెప్పి ఎండ అయితే ఘోరంగా ఉండింది. ఇంకా అదంతా పని అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసి మళ్ళీ మేము అప్పటికప్పుడు గబగబా ఏదో ఇంత వండేసుకొని ఆ పచ్చడి పెరుగుతో ఏదో తినేసాము. ఇంకా తర్వాత ఇక్కడ ఈవినింగ్ అనమాట, మళ్ళీ ఇల్లంతా తుడుచుకొని మళ్ళీ క్లీన్ చేసేసుకొని దేవుడి దగ్గర దీపారాధన అవి చేసేసుకొని మళ్ళీ ఇక్కడ మామయ్య దగ్గర అన్నీ మొదలు పెట్టేసుకున్నాము. అయితే మొదటి వర్ధంతి అనమాట. ఇంకొకటి ఏంటంటే మా అత్తగారి సైడ్ ఎవ్రీ ఇయర్ చేయాలి అట్లా ఏం లేదు. అయితే ఓన్లీ మేము పెద్దల అమావాస్య ఉంటుంది కదా, పితృ అమావాస్య రోజు మాత్రమే ఇలా పెడుతూ ఉంటాము. కాకపోతే సేమ్ మేము మా అత్తమ్మ అప్పుడు కూడా ఇలాగే చేసాం కాబట్టి ఆ మామయ్య కూడా చేయాలి అని అనిపించింది.
అలాగే ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్కరి పద్ధతులు ఉంటాయి కదా. ఇప్పుడు కొన్ని ఏరియాస్లో ఎలాగంటే అసలు ఒక 1 ఇయర్ వరకు చనిపోయిన తర్వాత 1 ఇయర్ వరకు అసలు పూజలు కానీ దేవుడి గది వైపు వెళ్ళడం కానీ కూడా ఉండదు అసలు. అంటే మా సైడ్ ఏంటంటే వేరులా ఉంటుంది. జస్ట్ ఒక 2 మంత్స్ అలా నిద్రలు చేయడము అవన్నీ అయిన తర్వాత కామన్గా పూజలు చేసుకోవడం అది ఉంటుంది. ఆఫ్టర్ 3 మంత్స్ అంటే కొత్త సంవత్సరం ఏదైనా వస్తుంది అనుకుంటాం కదా, అప్పుడు మేము మళ్ళీ పూజలు అనేవి మొదలు పెట్టేసి ఉంటాము. ఇప్పుడు మామయ్య దగ్గర అంతా కూడా ఇక్కడ బొట్టు పెట్టడము ఇదంతా కూడా చేస్తున్నాం. సేమ్ మీరు చూసే ఉంటారు ఇంతకుముందు మన వీడియోస్లో చెంబులు అవి పెట్టడము ఇలాగుంటుందన్నమాట మా పద్ధతి. స్వయం పాకం అనేది ఉదయమే ఇచ్చేసాము పంతులు గారికి. అయితే మధ్యాహ్నం అన్నదానం అయింది కదా, అప్పుడు నాకేమనిపించింది అంటే ఇంతకుముందు నేను పాటించేదాన్ని దాన్ని, ఇప్పుడు నుంచి ఇంకా పర్ఫెక్ట్గా పాటించాలి అనుకుంటున్నా. అదేంటంటే రోజు వంట చేసుకుంటాం మన కోసం మనం ఏదో ఒకటి అన్నమో పప్పో ఏదో ఒకటి చేసుకుంటాం కదా, అది కనీసం ఒక్కరికైనా డైలీ ఒక్క పీపుల్కైనా ఫుడ్ పెట్టాలి, అలా ప్యాక్ చేసి పంపించాలి అనేది అనుకున్నాను. అయితే ఇంతకుముందు నేను బాగా చేసేదాన్ని. ఈ మధ్యకాలంలో కొంచెం డిస్టర్బ్ అయిపోయిందనమాట అంతా కూడా. మళ్ళీ ఇక్కడ నుంచి డైలీ ఒక్కరికైనా అన్నం పెట్టాలి, ఎక్కడో ఉంటారు కదా టెంపుల్స్ దగ్గర ఎక్కడో ఒక చోట ఉంటారు కానీ అనుకుంటున్నా. చూడాలి అది ఎంతవరకు అవుద్ది అనేది. ఇక్కడ ఏంటంటే మేము తిరుమందారులము, నైట్ టైం చేస్తామన్నమాట ఇదంతా కూడా. వెజ్ చేసే వాళ్ళంతా మధ్యాహ్నం టైంలో చేస్తారు. బొట్టు కూడా వాళ్ళది గుండ్రపు బొట్టు ఉంటుంది, మాదేమంటే పొడవు బొట్టు అనమాట. ఇక్కడ ఇంకా వంటలు ఏం చేశానంటే అన్నీ వాళ్ళకి ఇష్టమైనవి చేస్తూ ఉంటాం కదా, మేము నాన్ వెజ్ పెడతాము. స్వీట్ పెట్టేవాళ్ళు వేరేలా ఉంటుంది వాళ్ళ పద్ధతి, ఇది మాదంతా కంప్లీట్ నాన్ వెజ్ కాబట్టి బగారా రైస్ అలా చేస్తూ ఉన్నా. మార్నింగ్ అంతా బిజీ బిజీగా ఉన్నాం కదా, మధ్యాహ్నం కాసేపు కొంచెం రిలాక్స్ అయ్యామంతే. మళ్ళీ ఈవినింగ్ నేను ఎగ్జాక్ట్లీ దేవుడి దగ్గర దీపారాధన చేసి ఇంక ఇవన్నీ మొదలు పెట్టుకున్నాను అనమాట. ఇంకా మటన్ చేస్తున్నాను ప్రెషర్ కుక్కర్లో, అలాగే 2 ఎగ్స్ బాయిల్ చేసా. ఇక్కడ ఏమంటే చికెన్, మా మామయ్యకి చాలా ఇష్టం చికెన్ అనేది. అలాగే మిర్చి బజ్జీ, ఇవి రొటీన్గా ఎప్పుడు చేసేదే, కాకపోతే ఏంటంటే ఇష్టమైనవి పెట్టాలి కాబట్టి అలాగనమాట. ఇంకా అలాగే స్వీట్స్ అవి అంటే బయట నుంచి తెప్పించాను. ఇంటి కోడలే దీపం పెట్టాలి అదే చెందుతుంది అంటారు కదా, ఇంక ఇక్కడ దీపారాధన అదంతా చేసేసుకొని నచ్చినవన్నీ వంటలు పెట్టి ఇక్కడ సాంబ్రాణి వేసి ఇంకా దండం పెట్టేసుకోవడమే. మా సైడ్ అయితే ఇలా చేసుకుంటూ ఉంటామన్నమాట. మొత్తానికైతే ఇవాళ చాలా హరీబరీగా గబగబా అలా గడిచిపోయిందనమాట. అసలు ఎంత తొందరగా గడిచిపోయిందంటే ఈరోజు మనసుకు కూడా అంతే ఆనందం అనిపించింది. పిల్లలంతా చక్కగా అలా అన్నం తినడము బాగా అనిపించింది అనమాట మామయ్య పేరు మీద. మరి ఇదండి ఇవాళ ఈ చిన్ని వ్లాగ్. ఎలా అనిపించింది అనేది కింద కామెంట్లో చెప్పండి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు, బాయ్ అండి. Thank you for watching.